నేటి సూర్య న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండకు చెందిన శ్రీకృష్ణ చైతన్య సంఘం అధ్యక్షులు కళ్యాణ అప్పారావు ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మంది భక్తులు ఈరోజు భద్రాద్రి రామయ్యకు కోటి గోటి తలంబ్రాలు సమర్పించారు. మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో వడ్లను వలిచి కోటి తలంబ్రాలు తయారు చేసి భద్రాద్రి రామయ్యకు సమర్పించేందుకు భద్రాచలం వచ్చిన భక్తులు అంబసత్రంలో నూట ఎనిమిది మంది మహిళల చేత కళ్యాణం నిర్వహించిన అనంతరం భద్రాద్రి రామయ్యకు కోటి గోటి తలంబ్రాలు సమర్పించారు. రాముడు నడయాడిన పర్ణశాల గోదావరిలో బోటింగ్ ప్రమాదకరంగా ఉందని పర్యాటకులు వాపోతూ ఉన్నారు. రాములవారి గుడి ప్రాంగణంలో నడుపుతున్న బోటింగ్ నిర్వహణ ప్రజల ప్రాణాలకు ముప్పు తెచ్చేదిగా ఉంది. పుణ్యక్షేత్రమైన పర్ణశాలకు వేల సంఖ్యలో రామభక్తులు వస్తూ వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలోనే బోటింగ్ ప్రయాణం చేసి ఉల్లాసం పొందుదామని అనుకుంటారు. ఇక్కడ లాభాపేక్ష ఒక్కటే లక్ష్యంగా చూడటం సరైంది కాదని, ప్రజల రక్షణ చర్యలు కూడా సంబంధిత వారి బాధ్యత అని, అది అత్యంత అవసరమని తెలిపారు. ఈ విషయంపై C P I M L mass line party Bhadrachalam division కార్యదర్శి కొండచరణ్ మాట్లాడారు.
నా పేరు Kondacharan, C P I M L mass line party Bhadrachalam division కార్యదర్శిని. భద్రాచలం నియోజకవర్గంలో ఉన్న దుమ్ముగూడెం మండలంలోని పర్ణశాల శ్రీరాముల వారి పుణ్యక్షేత్రం ఉంది. ఈ పుణ్యక్షేత్రానికి రోజువారీగా వందలాది వేల సంఖ్యలో ప్రజలు ఆ రాముల వారిని సందర్శించడానికి, అదేవిధంగా ఆ ప్రాంతాల్లో పర్యటించడానికి పర్యాటకులుగా ప్రజలు వస్తా పోతా ఉంటారు. ఈ సందర్భంగానే ఆ ప్రాంతంలో ఆ బోటు షికారు కూడా నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ బోటు షికారు చేస్తున్నటువంటి ఆ పర్యవేక్ష బోటు షికారు చేస్తున్నటువంటి నిర్వాహకులు ప్రభుత్వానికి సంబంధించినటువంటి నియమ నిబంధనలను ఏమాత్రం పాటించడం లేదు. పాటించకోకుండా ఇలా సంఖ్యకి మించి ఆ పడవల్లో జనాలను ఎక్కించుకోవడం చేస్తున్నారు. జనాలను ఎక్కించుకొని గోదావరిలోకి పోయిన తర్వాత ఏదైనా ప్రమాదం జరిగితే రక్షించుకునే దానికోసం రక్షణకు సంబంధించినటువంటి జాకెట్లు, ఆ పరికరాలు కూడా ఆ ప్రజలకి సౌకర్యం కల్పిస్తున్నటువంటి పరిస్థితి లేదు. అధికారులు కూడా అక్కడ ఎవరు ఉండి ఉండి దీన్ని నిర్వహణ జరుపుతున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పర్ణశాలలో జరుగుతున్నటువంటి బోటింగ్ నిర్వహణ ప్రజల ప్రాణాలకు భద్రత లేకుండా ఉంది, ప్రజల ప్రాణాలకు రక్షణ లేకుండా ఉంది. ఇది అత్యంత పేరుగాంచినటువంటి పర్ణశాల ప్రాంతానికి జరగరానిది ఏదైనా ప్రజలకు జరిగితే చెడ్డ పేరు వస్తుంది, మాయన మచ్చగా మిగులుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇకపై ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనల్ని బోటు షికారు యాజమాన్యాలు ఖచ్చితంగా పాటించాలి, ప్రజలకు రక్షణ అదేవిధంగా సంబంధించినటువంటి సౌకర్యాలన్నీ కల్పించాలని, అధికారుల సమక్షంలోనే ఈ బోటు షికారు అనేది నడపాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల ఖచ్చితంగా పార్టీ ఆధ్వర్యంలో పోరాటం నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.
సిబిఐ కస్టడీ కాదని బీజేపీ కస్టడీ అని ఎమ్మెల్సీ కవిత అన్నారు. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడిందే లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారని చెప్పారు. రెండేళ్ల నుంచి అడిగిందే అడుగుతున్నారని విమర్శించారు. వాళ్లకు కొత్తగా అడిగేందుకు ఏం లేదని తెలిపారు. సిబిఐ కస్టడీ ముగియటంతో అధికారులు కవితను ఢిల్లీలోని రౌస్ ఎవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా కోర్టు ఆవరణలో మీడియాతో మాట్లాడారు. కాగా ఈ నెల ఇరవై మూడు వరకు న్యాయస్థానం కవితకు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. దీంతో ఆమెను అధికారులు తీహార్ జైలుకు తరలించనున్నారు. అయితే పద్నాలుగు రోజుల పాటు కస్టడీ విధించాలని సిబిఐ కోరగా తొమ్మిది రోజుల కస్టడీకి ఇస్తూ కోర్టు తీర్పు వెలువరించింది. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఎమ్మెల్సీ కవితను గత నెల పదహారున ఈడీ అధికారులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే.
సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు రెండేళ్ల నుంచి, నథింగ్ న్యూ.
వైఎస్ వివేకానందరెడ్డిని హత్య చేసింది ఎవరు? వారిని కాపాడుతోంది ఎవరు? సీఎం జగన్ ఎందుకింత డ్రామా ఆడుతున్నారన్న దానిపై వివేక కుమార్తె సునీత సోమవారం మీడియా సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. షర్మిలకు ఎంపీ టికెట్ ఇవ్వాలని వివేకానందరెడ్డి పట్టుపట్టారని, దీంతో ఆయన అడ్డు తొలగిస్తే షర్మిల సపోర్ట్ ఉంటుందని, ఇక తమకు ఎదురు ఉండదని భావించి వివేకాను హత్య చేశారని, ఆ తర్వాత జరిగిన సంఘటన గురించి తనకు లభించిన ఆధారాలను పేపర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేస్తున్నారని సునీత పేర్కొన్నారు.
కాల్స్ ఉన్నాయి అవినాష్ ఫోన్లో. నాలుగు గంటలప్పుడు చాలా ట్రై చేసినట్లుంది, మల్టిపుల్ కాల్స్. నాలుగు గంటల పదకొండు నిమిషాల మూడు సెకండ్లకు ట్రై ఏదో చేస్తున్నారు. Four again four seconds, ten seconds, మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత ట్రై చేస్తున్నారు. ఓకే, చాలా కాల్స్ అయితే ఉన్నాయి. మరి ఎవరికి ట్రై చేస్తున్నారా, ఏమి కనెక్ట్ అయ్యిందా తెలియదు. ఐదు గంటలప్పుడు మాత్రం అగైన్ మళ్ళీ కాల్స్ ఉన్నాయి. ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి నాలుగు గంటలప్పుడు, ఐదు గంటలప్పుడు? People need to explain themselves. వాళ్ళకి దీనికి సమాధానాలు కావాలి. నాలుగు గంటలకి, ఐదు గంటలకి ఆ ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి? Next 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 ఆ ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి? ఎందుకు Avinash Reddy phone submit surrender చేయకుండా ఉన్నాడు? ఫోన్ సరెండర్ చేస్తే ఇది తప్పు అని చెప్పడానికైనా ప్రూఫ్ ఉంటుంది కదా. అండ్ the next one, ఈ ఫోన్ కాల్స్, ఆ రెండు స్లైడ్స్లో ఉన్న ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి? ఆ మధ్యలో ముందెళ్ళండి, ఇంకా ముందుకు వెళ్ళండి, పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి.
Next, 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 next. You going back, forward. Yeah, ఆగ, స్టాప్ that. So ఇవి అవినాష్ గంగిరెడ్డికి అని తెలుస్తుంది. My assumption is ఇవి హత్య చేయిస్తుండగా డ్యూరింగ్ the process జరిగిన కాల్స్ అని నేను అనుకుంటున్నాను. Live transmission. ఆ మధ్యలో మిగిలిన కాల్స్ ఎవరికి వెళ్ళాయి?
ప్రజల ఆశీర్వాదం వల్ల ప్రమాదం నుంచి తాను తప్పించుకోగలిగానని సీఎం జగన్ వ్యాఖ్యానించారు. ఇలాంటి దాడులు ఏమీ చేయలేవని, గెలుపు మనదేనని జగన్ చెప్పారు. గాయం కారణంగా ఒకరోజు రెస్ట్ తీసుకున్న జగన్ తన యాత్రను ప్రారంభించారు. విజయవాడలో రోడ్ షో సందర్భంగా జరిగిన రాయి దాడిలో ఏపీ సీఎం జగన్ గాయపడిన సంగతి తెలిసిందే. వైద్యుల సూచనల మేరకు ఆయన ఒకరోజు విశ్రాంతి తీసుకున్నారు. అనంతరం ఈ ఉదయం మేమంతా సిద్ధం బస్సు యాత్రను ఆయన మళ్లీ ప్రారంభించారు. కేసరపల్లి క్యాంపు నుంచి ఆయన యాత్ర ప్రారంభమైంది. ఈ సందర్భంగా కృష్ణా, గుంటూరు జిల్లాలకు చెందిన నేతలు ఆయనను కలిసి పరామర్శించారు. బస్సు యాత్రకు వస్తున్న విశేష ఆదరణ చూసి తట్టుకోలేకని ఈ దాడికి పాల్పడ్డారని వారు చెప్పారు. ఈ సందర్భంగా వారితో జగన్ మాట్లాడారు. ప్రజల ఆశీర్వాదం వల్లే ప్రమాదం నుంచి తాను తప్పించుకోగలిగానని చెప్పారు. ఇలాంటి దాడులే కాదు, ఎలాంటి దాడులు కూడా మనల్ని ఆపలేవని అన్నారు. ఎవరు అధైర్యపడవలసిన అవసరం లేదని, మనం మరొకసారి అధికారంలోకి వస్తున్నామని చెప్పారు. మనల్ని ఎవరు ఆపలేరని అన్నారు. తనను పలకరించేందుకు వచ్చిన నేతలందరినీ చిరునవ్వుతో పలకరించిన జగన్ అనంతరం అక్కడి నుంచి తన యాత్రను ప్రారంభించారు. గాయం అయిన చోట బ్యాండేజ్ వేసుకుని వెళ్లారు. ప్రస్తుతం గన్నవరంలో కొనసాగుతున్న జగన్ యాత్రకు వైసీపీ మద్దతుదారులు పోటెత్తారు. రోడ్లు కిక్కిరిసిపోయాయి. కాసేపట్లో జగన్ యాత్ర గుడివాడ నియోజకవర్గంలోకి ప్రవేశిస్తోంది. సాయంత్రం గుడివాడ శివార్లలో బహిరంగ సభను నిర్వహించనున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వైసీపీ నుంచి టికెట్లు ఆశించి భంగపడ్డ వారెవరూ తిరుగుబాటు అభ్యర్థులుగా పోటీ చేయవద్దని, టికెట్ రాలేదని సూసైడ్ చేసుకోవద్దని ప్రజాశాంతి అధ్యక్షులు కేఏ పాల్ పేర్కొన్నారు. ఆదివారం రాజమండ్రిలో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రజాశాంతి తరపున పోటీ చేసేందుకు రెబల్స్ కు టికెట్లు ఇస్తానని అన్నారు. తమ పార్టీ మేనిఫెస్టో అన్ని వర్గాల వారికి చేరువైందని తెలిపారు.
జగన్, పి పవన్. అందుకనే దేవుడు మన ప్రజాశాంతి పార్టీకి ఉగాది రోజుని కుండను ప్రసాదించాడు గుర్తుగా. కుండ నింపండి, మీ జీవితాల్ని నింపుకోండి, మండు టెండర్లో మంచినీళ్ళు తాగండి, ప్రజలందరికీ మంచిని పంచండి. శాంతి, సమాధానం, నీతి, నిజాయితీ పంచడానికి వచ్చాను. ఈ ఎండల్లో మూడు హెలికాప్టర్లో తిరిగిన నేను రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నాను? ఇంటింటికి, పల్లె పల్లెకి. అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరూ దయచేసి మీ ఊర్లో పది మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు, అందరికీ మేము టికెట్ ఇవ్వలేము. నూట డెబ్బై ఐదు సీట్ల ఆంధ్రప్రదేశ్లో, నలభై రెండు సీట్ల ఆంధ్ర తెలంగాణ ఎంపీ అభ్యర్థులుగా ఇంకా అందరినీ కలపటానికి మేము వెయిట్ చేస్తున్నాం. T D P rebels, Y C P rebels, Janasena rebels, మీకు టికెట్ రాలేదని ఏడకండి, సూసైడ్ చేసుకోకండి, దేవుణ్ణి స్తుతించండి.
టీడీపీ అధినేత చంద్రబాబుపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని వైసీపీ పార్టీ వెల్లడించింది. గాజువాకలో ఓ ఆగంతకుడు చంద్రబాబుపై రాయి విసరడంతో తురుతులో చంద్రబాబు తప్పించుకున్నారు. ఈ మేరకు చంద్రబాబు వీడియోను ట్విట్టర్ ద్వారా వైసీపీకి షేర్ చేసింది. ఈ ఘటనపై ఈసీ నిష్పాక్షికంగా విచారణ జరపాలని వైసీపీ కోరింది. ఏపీ సీఎం జగన్పై విజయవాడలో రాయితో దాడి జరగడం తెలిసిందే. ఈ దాడిని తీవ్రంగా ఖండించిన టీడీపీ అధినేత చంద్రబాబు ఈ ఘటనపై ఈసీ నిష్పక్షపాతంగా విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే నిన్న గాజువాకలో చంద్రబాబు ప్రసంగిస్తూ ఉండగా ఆయనపై ఓ ఆగంతకుడు రాయి విసిరాడు. ఈ ఘటనపై వైసీపీ సోషల్ మీడియా వేదికగా స్పందించింది. చంద్రబాబుపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ ఘటనపై ఈసీ నిష్పాక్షికంగా విచారణ జరపాలని, ఘటనకు కారకుల్ని శిక్షించాలని కోరుతున్నామంటూ వైసీపీ ట్వీట్ చేసింది. ఈ మేరకు చంద్రబాబు వీడియోను కూడా వైసీపీ పంచుకుంది.
ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇచ్చాను. ఇక్కడ రాళ్ళు వేశారు మళ్ళా చూశారా? వస్తా దానికి కూడా వస్తారే, మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టరు ప్రజలు, తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది.
నిత్యం ప్రజలలోనే ఉంటూ నియోజకవర్గ ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ ప్రతి ఇంటికి పెద్ద కొడుకులా నేనున్నానంటూ భరోసా కల్పిస్తూ అతి తక్కువ కాలంలోనే ప్రజల మన్ననలు పొందుతూ ఎన్నికల ప్రచారంలో ముందుకు సాగుతున్నారు వేమూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబు. పేదలను ప్రేమించే మంచి మనసున్న అశోక్ బాబుని ఎమ్మెల్యేగా గెలిపిస్తే వేమూరు నియోజకవర్గం రూపురేఖలు మారిపోతాయని ప్రజలు అనుకుంటున్నారు. ఒక రాజకీయ నాయకుడిలా కాకుండా ఒక సామాన్యుడిలా తమలో ఒకడిలా కలిసిపోతున్న మంచి మనసున్న అశోక్ బాబును ప్రతి గడప స్వాగతం పలికి ఆశీర్వదిస్తోంది.
అదే పుత్తారపాలెం ఈ బొమ్మల దగ్గర ఉన్నామన్నా, పుత్తారపాలెం మెయిన్ రోడ్లో ఉన్నామన్నా. ఇంటింటికి లేదు, ఓన్లీ మెయిన్ బజార్లో తిరిగేయటమే, వ్యాన్ కాదు నడవటమే. వదినా సరేమ్మా, ఇది అఖిల్ చందు వెళ్ళిపోయారా? అఖిల్ చందు సరే మరి ఓకే.
కాంగ్రెస్ are YCP ఇప్పుడు మళ్ళా వీళ్ళ అబ్బాయి వాలంటీర్ సునీల్ కుమార్.
కుటుంబం మొత్తం ప్రజలకు సేవ చేసేందుకు పుట్టారా అనుకునే విధంగా వేమూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరికూటి అశోక్ బాబు కుటుంబ సభ్యుల తీరు ఉంటుంది. నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజా సమస్యల్ని తీరుస్తూ పేదవారిని చూస్తే అశోక్ బాబు చలించిపోతారని ఉమ్మడి గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా భట్టిప్రోలు గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సమావేశంలో మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. అశోక్ బాబు కుటుంబ సభ్యులతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొని ప్రజా సమస్యల్ని తెలుసుకుంటూ అతి తక్కువ సమయంలోనే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారని అశోక్ బాబుని అభినందించారు.
పేదవాడి ఆర్తనాదాలు వినేటువంటి క్యాండిడేట్ ఇచ్చారనేటువంటి భావన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే నేను కూడా రాజకీయాల్లో కొంచెం నలిగినోడినే, ముఖాలు చూస్తే కూడా అర్థమవుతూ ఉంటుంది. ఇదంతా కొంచెం ముఖాలు బాగా నవ్వుతూ సరదాగా ఉన్నాయి ముఖాలన్నీ కూడా. పైగా ఏదో మన అన్ని కులాల సమ్మేళనం భట్టిప్రోలు అంటే ఇక్కడ ఈ కులం లేదు అనేటువంటిది భావన లేదు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రతి పేదవాడు కూడా గర్వించేటువంటి పార్టీ ఈ పార్టీ. అందుట్లో టికెట్ రావటం, అందుట్లో పనిచేయటం కూడా ఒక ఆనందదాయకమైనటువంటి మరి ఈరోజు ఉన్నట్టు కనపడతా ఉంది. వరికూటి అశోక్ బాబు గారు ఆయన నా స్నేహితులు, దాదాపు పదిహేడు ఏళ్ళ నుంచి తెలిసిన వ్యక్తి, మంచి మనిషి. ఈరోజు అమృతపాణి గారి ఓటమి నుంచి అశోక్ గెలుపు రావాలి మనకి ఈరోజు. ఎందుకంటే ఛత్రపతి శివాజీ తల్లి సింహగఢ కోరుకో సింహగఢ అనేటువంటి కోట కోరుకుంటుంది. మనసున్నోడు ఎక్కడున్నా దోచుకుంటాడు, ఎందుకంటే ప్రజలను దోచేసుకుంటాడు వాడు. ఎందుకంటే లీడర్షిప్ ఎవరు ఎవరు లీడర్షిప్ తీసుకుంటాడు. అది మంచి మనసుతోటి పది మందిని ఆప్యాయతోటి పలకరించేటువంటి విధానంతో ప్రజలు గెలుచుకుంటారు. అందుకని బుల్లెట్ దిగిందా లేదా, వేమూరు గెలిచిందా లేదా అనేటువంటిది మీరు తేల్చాల్సిన విషయం. కానీ ఆయనకి మంచి మనోడు సురేష్ బాబు కూడా ఎంపీ గారు అండగా ఉన్నాడు.
మేము కూడా ఈ రోజున అయోధ్యరామిరెడ్డి గారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయాడు. డెఫినెట్గా మా బంధురికం, ఎందుకంటే అప్పిరెడ్డి కానీ, మా బండారు శ్రీనివాసరావు కానీ, పద్మ గారు కానీ, మా పిచ్చి శాస్త్రి గారు చూస్తుంటే చాలా గర్వంగా ఉంది శాస్త్రి గారిని చూస్తుంటే. ఎందుకంటే పద్మశాలీలు సబ్మెసివ్ కమ్యూనిటీ. ఈ రోజున రాష్ట్రంలో మరి మంగళగిరి సీటు ఇచ్చి మరి ఒక అమ్మాయిని ఈరోజు లోకేష్ మీద పోటీకి పెట్టాం. మరి ఆ అమ్మాయి కూడా ఈరోజు లోకేష్ నిద్రపోని రాత్రులు ఈరోజు గడుపుతూ ఉన్నాడు. ఎందుకంటే బలహీన వర్గాలు పార్టీ పార్టీ అనేటువంటి భావన. ముఖ్యంగా బట్టిప్రోలుకి నేను కూడా తొంభై రెండు అనుకుంటూ బహుశా విపి సింగ్ని తీసుకొని వచ్చాం. బొమ్మినేని వెంకట సుబ్బయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ యొక్క స్కూల్ వెనక మన మీటింగ్ పెట్టాం. వర్షం ఆ రోజు గొడుగులతోటి. నేను మా నాన్నగారు ఆ రోజు మేము జనతాదళంలో ఉన్నాం. మరి తీసుకొని వచ్చాం విపి సింగ్ని భట్టిప్రోలు ఫస్ట్ టైం ఆ రోజు తీసుకొచ్చింది. తర్వాత ఏదో ఒకసారి ఎర్రన్నాయుడు గారు నేను కలిసి ఒకసారి ఒకసారి వచ్చాను. మూడోసారి ఇప్పుడు వచ్చాను. మళ్ళీ వద్దకు వస్తానే ఉంటాను, మీతో పాటు బాగుంటాను, మీతో పాటు అన్నీ చేస్తాం. నేను ఒకటి చెప్పగలుగుతాను, రాజకీయాలులో నాయకులు రెండు రకాలు ఉంటారు. ఒకడు జేబులు నింపుకునేవాడు, ఒకడు జేబులు ఖాళీ చేసుకునేవాడు. ఇది మటుకి జేబులు ఖాళీ చేసుకునే కేటగిరీ. ఎందుకంటే చాలామంది అడ్వకేట్లు, చాలామంది ఇంజనీర్లు, చాలామంది డాక్టర్లు ప్రాక్టీస్ చేస్తారు. చాలామంది ప్రాక్టీస్ చేసినప్పుడు ఒక గుండె ఆపరేషన్ సక్సెస్ అయినప్పుడు నాలుగు లక్షల రూపాయలు తీసుకున్న ఆనందం కంటే కూడా ఆ యొక్క క్యాండిడేట్ని బతికిచ్చా అనేటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల కళ్ళల్లో నుండి ఆనందం చూసి ఆనందం పొందేవాడు ప్రొఫెషనలిస్ట్. అందుకని ఎంపీ పోస్టు ఈయనకు సంబంధించిందో, ఈయన భార్యకు సంబంధించిందో, ఈయన పిల్లలకు సంబంధించిందో, వాళ్ళ ఇంట్లో
ముందుగా మన శాసనసభ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు గారు మాట్లాడతారు.
దాంతో పాటు మేము మేము కూడా మరి వేణుగోపాల్ రెడ్డి గట్టిగా ఉన్నాం. అంతా ఒంగోలు గిత్తలా గట్టిగా బండలాగే గిత్తలా ఉన్నాం. అందుకని గట్టిగా లాగేటువంటి వ్యక్తులు డెఫినెట్గా ఆయన పుస్తకాల మీద వేసుకొని రాబోయేటువంటి ఎలక్షను ఈరోజు, ఎందుకంటే అర్జునుడికి పక్షి కన్ను ఒక్కటే కనపడదు. ఈరోజు నాకు ఏడు నియోజకవర్గాల్లో కూడా ఎందుకో కొంచెం మంచివాడు, ఈయన హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకోవాలంటే బాధ్యత నా మీద పుస్తకాలు. అందుకని వేమూరి మీద ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది. నీకు చెప్పాను, నీకు ఎందుకంటే చెప్పేది ఏముంది, పద్నాలుగు మంత్రి అయ్యాడు, పంతొమ్మిది మంత్రి అయ్యాడు, రెండు వేల ఇరవై నాలుగు కూడా మంత్రి అవుతాడు. డెఫినెట్గా మనం ఆ భగవంతుని ఆశ ఆశీర్వాదం తీసుకున్నాం. రాబోయేటువంటి రోజుల్లో మన శ్రీనివాస్ రెడ్డి గారు చాలామంది హైదరాబాద్ నుంచి అన్ని వ్యాపారాలు మూసేసి ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే ఈ రోజున అశోక్ బాబుని గెలిపించాలని ఉద్దేశంతో. అట్లాగే మన సురేంద్ర గారు, రాబోయే రోజులు, ఎందుకంటే ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలే ఉన్నాయి, రెండు వందల పాతిక అయితే మరి ఈయన కూడా ఒక ఎమ్మెల్యే కావాలంటే భగవంతుని ప్రార్థిస్తున్నా. ఎందుకంటే దేవాంగుల కమ్యూనిటీ నుంచి మంచి మనుషులు ఈరోజు కంపల్సరీ బీసీలు ఈ రోజున నేను రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక్క పద్మశాలి కూడా గెలవలేకపోయాడు. ఎందుకంటే ఈరోజు రాజకీయ రిజర్వేషన్లు కావాల్సిన బాధ్యత. ఎందుకంటే పేదవాడు అసెంబ్లీకి రాలేకపోతున్నాడు, ధనవంతులు అసెంబ్లీకి వస్తున్నారు. దానికి ఈరోజు ఒక లారీ డ్రైవరు, ఒక చిన్న రెండు లక్షల రూపాయల బ్యాంక్ బ్యాలెన్స్ లేనటువంటి తిరుపతిరావు ఎక్కడ మైలవరం, ఇటువంటి వాళ్ళందరినీ ఎమ్మెల్యే చేసేటువంటి బాధ్యత జగన్మోహన్ పుస్తకందాల మీద చేసుకున్నాడు. అట్లాగే రాబోయే రోజుల్లో చాలామంది కార్యకర్తలు మంచి నిజాయితీ పనిచేసే వాళ్ళు కూడా మరి ఎమ్మెల్యేలటువంటి ఒక విశ్వాసాన్ని కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని నేను యాక్షన్ తీసుకుంటాము. ఐదు ఐదు మండలాలకి ముఖ్యంగా పోయినసారి ఏదైతే కొన్ని కొన్ని వెనకబడినటువంటి మండలాలు, గ్రామాలని ఏ రకంగా పటిష్టం చేయాలనేటువంటి భావన మీ ఇన్పుట్స్ కూడా ఇవ్వండి. మళ్ళీ డీటెయిల్గా మండలం వైజ్ కూర్చుందాం, అది ఎక్కడైనా మండల హెడ్ క్వార్టర్ కానీ. ఎందుకంటే నేను ఈ రోజున అశోక్ బాబు గారిని మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నేను వచ్చి కలుస్తాను బట్టిపల్లిలో. అందరు కలిసిన తర్వాత వాళ్ళ యొక్క విన్నపాలు తీసుకొని అన్నీ రాసుకొని దాన్ని అప్డేట్ చేసి పరిపూర్ణమైనటువంటి ఎలక్షన్ చేస్తాం. పరిపూర్ణ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.